Lok Sabha ఎన్నికల్లో గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించేందుకు బీజేపీ పదాధికారుల సమావేశం జరిగింది. కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన దీనికి బీజేపీ ఎంపీ అభ్యర్థులంతా హాజరయ్యారు. ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీకి ఓటేసేలా అభ్యర్థించాలంటూ పార్టీ నేతలందరినీ కోరారు కిషన్ రెడ్డి. ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజల్ని సీఎం రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారంటూ విమర్శించారు కిషన్ రెడ్డి. పథకాల అమలుకి కేంద్రం డబ్బులు ఇవ్వాలని కోరడం విడ్డూరంగా ఉందన్నారు. రాహుల్ గాంధీ ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో కూడా ప్రధాని కాలేరని అన్నారు కిషన్ రెడ్డి.
ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఇక్కడ పదిహేడు సీట్లు గెలిస్తేనే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము, కాబట్టి మాకు ఓటేయండి. పదిహేడు సీట్లు గెలిచే అవకాశం లేదు. రాహుల్ గాంధీ అయితే ఈ జన్మలో అసలు ప్రధానమంత్రి అయ్యే అవకాశమే లేదు కదా, వచ్చే జన్మలో ఏమవుతాడో చెప్పలేం కానీ మరి ఆ యొక్క ఆరు గ్యారెంటీలు అమలు చేయలేమని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. అదే ఢిల్లీ నుంచి డబ్బులు రావాలి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అనేక పరిస్థితులు, అది టీఆర్ఎస్ దృష్టిలో చూసినా, కాంగ్రెస్ పార్టీ హయాంలో చూసినా, భారతీయ జనతా పార్టీకి మాత్రమే తెలంగాణలో ఈరోజు ప్రజల మద్దతు కూడగట్టేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఉంది.